హైడ్లో ఉండొద్దండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు? అందరిది భోజనం అయిందా? సపోర్ట్ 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 ఇచ్చి వెళ్ళిపోతుర్రు అంతే. హైడ్లో ఉండకండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది.
హైడ్లో ఉండకండి దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అయితే లైవ్లో ఉన్నారు అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, అందరిది భోజనం అయిందా? సపోర్ట్ అండి, సపోర్ట్ చేయండి కొంచెం. త్రీ నెంబర్స్ లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి కొంచెం. మీరు లైక్ చేస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. అందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, భోజనం అయిందా అందరిది? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి జర దయచేసి ప్రతి ఒక్కరు. హైడ్లో ఉండొద్దు, అందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు?
సాయి గారు ముస్లిపాలు వస్తుంది.
సాయి గారు
ముస్లిపాలు వస్తుంది.
ముస్లిం పవా అంత దూరం ఎందుకు పోయిండు?
ఏదో అన్నీ తింటాను డబ్బు.
హైడ్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు, అందరిది భోజనం అయిందా? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. లైక్ ఇచ్చి వెళ్ళిపోతుర్రు.
టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి అందరూ. మళ్ళా దయచేసి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ సావిత్రిదేవి ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫుడ్ అయితే ఈరోజు చట్నీ, పల్లి చట్నీ. మీ దగ్గర ఏం కర్రీ? మీరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? వెళ్ళిపోయారు. సావిత్రి దేవి అంట నా పేరు, దేవి కాదు. Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వెళ్ళిపోయారా? కామెంట్ చేస్తారు, వెళ్ళిపోతారు. దేవి అనకూడదా? మీ ఇష్టం కానీ నా పేరు స్వాతి అండి. స్వాతి అని పిలవండి. ఇంకా అట్లా అని ఏం లేదు కానీ హైడ్లో ఉండొద్దండి. త్రీ నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. జరంతా కొంచెం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొద్దిగా అంత లైక్ ఇస్తే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది కదా. Support support support. మీ పేరేం పేరో నాకు తెలియదు కదా, జర తెలుగులో కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. Comment comment comment. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు? ఎట్లున్నారు? అందరిది భోజనం అయిందా? Support friends, support support. ఈరోజు పొద్దున్న లైవ్ పెట్టలే, సాయంత్రం పెట్టలే, అందుకే ఇప్పుడు పెట్టిన, ఎవరు వత్తలే.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అందరూ. కామెంట్ అయితే ఏం రావట్లేదు. పంచదార బొమ్మ బొమ్మ కనకమ్మ చకోమ కొమ్మ కొమ్మ. హైడ్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు? చల్లగాలి. హైడ్లో ఉండొద్దండి. త్రీ నెంబర్స్ ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు? భోజనం అయిందా అందరిది? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎటు పోయిర్రు? వన్ నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు.